ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అనేక అంశాలపై క్లారిటీ రానే వచ్చింది. తెలంగాణ కేబినెట్ లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన తెలంగాణ కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలకి ఆమోదముద్ర పడింది. రేషన్ కార్డుల జారీకి గ్రీన్ సిగ్నల్, ధరణి పోర్టల్ని భూమాతగా మారుస్తూ తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైన తెలంగాణ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రధానంగా ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీపై కేబినెట్లో క్లారిటీ వచ్చింది. రేషన్ కార్డుల జారీకి సంబంధించిన విధి విధానాల రూపకల్పనకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈ సబ్ కమిటీలో భట్టి విక్రమార్క, ఉత్తమ్, దామోదర్ రాజనరసింహ ఉంటారు. అలాగే రేషన్ కార్డ్, ఆరోగ్యశ్రీ కార్డ్ విడివిడిగా ఇవ్వాలని డిసైడ్ అయింది. ధరణి పోర్టల్ను భూమాతగా మారుస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. పైలట్ ప్రాజెక్టు కింద నాగార్జున సాగర్లోని ఓ మండలాన్ని ఎంపిక చేసింది. అటు హుస్నాబాద్ నియోజకవర్గంలోని గౌరవెల్లి ప్రాజెక్టు పెండింగ్ పనులు పూర్తి చేయడానికి 437 కోట్లు విడుదల చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక జీహెచ్ఎంసీలో ఔటర్ గ్రామాల విలీనానికి కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. మంత్రులు సీతక్క, శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. మరోవైపు నిరుద్యోగులకు సంబంధించి తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. జాబ్ క్యాలెండర్ ఏర్పాటుకు ఆమోదించింది. ఆ మేరకు శుక్రవారం అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయనుంది. నిజాం చక్కెర పరిశ్రమ పునరుద్ధరణ, హైదరాబాద్లో మూసీ ప్రక్షాళనకు, సుందరీకరణకు చర్యలు తీసుకునేందుకు తెలంగాణ కేబినెట్ ఆమోదించింది. ఇద్దరు ఎమ్మెల్సీల నియామకంపై గవర్నర్కు మళ్లీ ప్రతిపాదనలు పంపాలని కేబినెట్ నిర్ణయించింది. కోదండరామరెడ్డి, అమీర్ ఖాన్ పేర్లను మరోసారి గవర్నర్కు పంపించనున్నట్లు మంత్రివర్గం తెలిపింది. అటు వయనాడు మృతులకు తెలంగాణ కేబినెట్ సంతాపం తెలిపింది. వయనాడు బాధితులకు ఆర్థిక సాయం చేయాలని తెలంగాణ కేబినెట్ తీర్మానించింది. సమావేశం ముగిసిన తర్వాత కేబినెట్ నిర్ణయాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు.
తెల్ల రేషన్ కార్డులతో పాటుగా ఆరోగ్యశ్రీ కోసం ఆరోగ్యశ్రీ కార్డులని విడివిడిగా ఇవ్వాలి అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ నిర్ణయించింది.
ఇదిలా ఉంటే తెలంగాణ నుంచి అంతర్జాతీయంగా సత్తా చాటుతోన్న boxer Nikhat Zareen, cricketer Mohammed Siraj, best shooter Isha సింగ్కు ఇంటి స్థలాలివ్వాలని కేబినెట్ నిర్ణయించింది. నిఖత్ జరీన్, సిరాజ్కు గ్రూప్ 1 ఉద్యోగమిచ్చేందుకు ఆమోదించింది.